మన విస్తృత స్థాయి అనంతపురం జిల్లాలో జరగడం ఎంతో సంతోషకరం. వేదిక పైన ఉన్న మన అనంతపురం అభ్యర్థి మన దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి, అలాగే అంబికా లక్ష్మీనారాయణ అన్న గారికి, అలాగే అబ్జర్వర్ గారు రమణారెడ్డి అన్న గారికి అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ముఖ్యంగా 12 మంది క్లస్టర్లు ఉన్నారు అన్న, మీకు ఒకటే విన్నపము, రేపు క్లస్టర్లు మీటింగ్ పెట్టుకోవాలి. ప్రత్యేకంగా పెట్టుకొని మన బీసీలు ఎక్కడెక్కడ క్లస్టర్లు ఉన్నారో అక్కడ మీటింగ్ పెట్టించుకుంటే వాళ్ళకి సహాయ సహకారాలు ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా ప్రభాకర్ చౌదరి అన్నగారి దగ్గర ఈ మహిళలంతా భారీ ఎత్తుగా పని చేసినారు. ఇప్పుడు కూడా మీకు చేస్తారని మా నమ్మకం. తప్పకుండా వాళ్ళు మిమ్మల్ని గెలిపించేదానికి, మిమ్మల్ని ఇద్దరిని గెలిపించేదానికి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మిమ్మల్ని అందరినీ గెలిపించి, తెలుగుదేశం మీరు గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేయాలని మా ఆలోచన, మా అభిలాష. అవునా కాదా సోదరిమణులలో? కాబట్టి మా అందరికీ ఒకటే, మీరు ఎంపీ కావాలా, మీరు ఎమ్మెల్యే కావాలి, పైన చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలనేది ఒకటే మా ఆలోచన, మా ఆకాంక్ష. కాబట్టి మీరందరూ కష్టపడి దయచేసి మన ఎంతో కుటుంబ సభ్యులు మన దగ్గర ఎన్నో అన్నదమ్ములకి కొట్లాట్లు ఉండే ఉంటాయి, అవన్నీ పక్క పెట్టి చంద్రబాబు నాయుడిని సీఎంగా చేయాలని ఒక సంకల్పం పెట్టుకొని మీరందరూ కష్టపడి ఈ 15 రోజులు కష్టపడితే మనం నిజంగా మనము చంద్రబాబు నాయుడిని సీఎంగా చూడగలుగుతాము అని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.